ఇంట్లోకి వెళ్ళి మెల్లగా బయటకు వచ్చిండు. ఇక మంచిగా నిల్చొని కర్ర కర్ర తింటూ ఉన్నాడు. అరే ఏం తింటుండు అని ఒక్కసారి దగ్గర పోయి చూస్తే కందగడ్డ. అబ్బోరు దేవుడు పచ్చిదే తింటుండు అని నేను అనుకున్నా. కానీ మేము కూడా పచ్చిదే తినేదిలా. అట్లా పొలం పనులకు పోయినాము అని అంటే అక్కడ కనబడ్డది అనుకోండి, వచ్చేటప్పుడు కథం తినుకుంటా నిదానంగా వచ్చేది. అసలు చెప్పాలంటే ఉడకబెట్టిన దానికంటే ఇంకా పచ్చిదే మంచి టేస్ట్ ఉంటాయి, సూపర్గా. ఇంకా తింటా అంటే తినాలనిపిస్తుంది. ఉడకబెట్టిన దాంట్లో ఊరికే దారాలు దారాలు ఉంటాయి, అవి నమలరాదు చేయరాదు, గిరకపోతాయి, పళ్ళల్లో ఇరుక్కపోతాయి, అంత పిచ్చి పిచ్చి లేస్తుంది. కానీ పచ్చి వాటిలో ఇలాంటి డిస్టర్బెన్స్ ఏముండదు కదా, హాయిగా తినుకుంటా మంచిగా వచ్చేది. ఇక గదే ఇక నేను కూడా కందగడ్డ మార్కెట్లో నుంచి తీసుకొచ్చిన. అరే ఇక సాయంత్రం ఉడకబెడదాం తీ అనుకునేసరికి ఇక మా ఆయన తింటూ ఉన్నాడు. ఇక ఇంతనే నా కొడుకు వచ్చుడుతోనే అరే కొరుకురా, కొరుకుతావా కొరుకవా, మర్యాద కొరుకు, నువ్వు తినాల్సిందే అని కదా మా కొడుకుని అడగబట్టుడుతోనే ఇప్పుడు ఏంటిది ఏంటిది అని ఇంతగానో భయపడిపోయిండు. అసలుకైతే నార్మల్గా ఇచ్చేది ఉంటే తిను. మా ఆయన బయట పెట్టి ఇచ్చేసరికి మా చిన్నోడు కూడా ఇంకా భయపడిపోయిండు. తర్వాత గింతంత కొరికిండు, సపరేట్గా అక్కడ పోయిండు. మీకు ఇష్టమేనా కదా ఒకసారి కామెంట్.